అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎంతో విశిష్టమైన విషయం గురించి తెలుసుకోబోతున్నాం. అదే చంద్రదర్శనం. అమావాస్య తర్వాత తొలిసారి చంద్రుడిని చూసే ఈ ప్రత్యేక రోజుకు హిందూ ధర్మంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇంతకీ చంద్రదర్శనం ప్రత్యేకత ఏమిటో తెలుసుకోవాలంటే ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. అమావాస్య తర్వాత వచ్చే రోజు మనం చంద్రుని తొలిసారి దర్శిస్తాం. ఈ రోజున చంద్రదేవుని పూజించడం వల్ల అదృష్టం, శ్రేయస్సు మన జీవితంలో ప్రవహిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. చంద్రుడు మానవ జీవితానికి కీలకమైన గ్రహాల్లో ఒకటిగా పరిగణించబడతాయి. జ్ఞానం, స్వచ్ఛత, మంచితనం ఇవన్నీ చంద్రుని ఆశీస్సులతో నిండిపోతాయని నమ్మకం. చంద్రదర్శనం రోజున భక్తులు ఉపవాసం పాటిస్తారు. ఈరోజు సూర్యాస్తమయం తర్వాత చంద్రుని దర్శించి ఉపవాసాన్ని విరమిస్తారు. అంతేకాకుండా బ్రాహ్మణులకు బట్టలు, బియ్యం, పంచదార వంటి విరాళాలు ఇస్తారు. ఇది కేవలం ఒక ఆచారం కాదు, భక్తి మరియు దాతృత్వానికి సంకేతం. హిందూ పురాణాల ప్రకారం చంద్రదేవుడు ఇరవై ఏడు నక్షత్రాలను వివాహం చేసుకున్నారు. వీరు ప్రజాపతి దక్షకుమార్తెలు. ఇంకా బుధగ్రహం చంద్రుని కుమారుడు. అందుకే ఈ రోజున చంద్రుని ఆశీర్వాదం కోరడం ఎంతో ముఖ్యమైంది. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో చంద్రదర్శనం రోజున ఎప్పుడు జరుపుకోవాలో చూద్దాం. డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రాత్రి మూడు గంటల యాభై ఆరు నుంచి janvary ఒకటి రెండు వేల ఇరవై ఐదు రాత్రి మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు చంద్రోదయం. janvary ఒకటి ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు చంద్ర అస్తమయం రాత్రి ఏడు గంటల పదహారు. మరి అందరూ ఈ సమయాలను గమనించుకోండి. ఇంతటి విశిష్టమైన చంద్రదర్శనం రోజున మనం అన్ని ఆచారాలను పాటించి చంద్రదేవుని ఆశీర్వాదం పొందుదాం. మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరియు ఓం త్రిభువన్ రామ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక ఆసక్తికరమైన వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ధన్యవాదములు.